Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.
ఉండటం వల్లే ఈ రోజున రాజ్యాంగ వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు దొంగ ఓట్లు జాయిన్ చేస్తూ ఉన్నారని స్టేటు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదులు చేస్తే, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం దాదాపు 4 సంవత్సరాల 9 నెలలుగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి తన ప్రతినిధులతో మళ్ళీ వారు కూడా తెలుగుదేశం వాళ్ళు లేక ఇతర పార్టీ వాళ్ళు దొంగ ఓట్లు జాయిన్ చేశారని ఫిర్యాదు చేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇట్లాంటి మూర్ఖులు, క్రిమినల్స్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండటం వల్లే ఈ రోజున రాజ్యాంగానికి విఘాతం కలుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎలక్షన్లో ఎలాగా పోతామనేటువంటి ఆలోచనతోనే, రేపు డిపాజిట్లు గల్లంత అవుతాయన్నటువంటి ఒక ఆలోచనతోనే ఈ రోజున ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 25 లక్షలు చేశారు. దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు వరకు ఉన్నటువంటి బకాయిలు ఇవ్వకుండా హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ, జగనన్న ఆరోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్ అంటే చేతులెత్తి ముందు ఎవరో అడ్మిషన్ చేసుకోకుండా పేషెంట్లు బయటకు తోలుతూ ఉన్నారు. ముందు సిగ్గు లజ్జ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి సిగ్గు లజ్జ ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం హాస్పిటల్ చెల్లించవలసినటువంటి ఆరోగ్యశ్రీలో చెల్లించవలసినటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించి అప్పుడు నువ్వు 25 లక్షల రూపాయలు నేను చేస్తా ఉన్నానంటే హాస్పిటల్స్ వారు ఆ సౌకర్యాలు వైద్యాన్ని అందించినప్పుడు ప్రజలు దాన్ని హర్షిస్తారు తప్పించి ఇట్లా ఇంకా నీవు సూట్ కేసుల కంపెనీలు పెట్టి మోసాలు చేసినట్లు పరిస్థితిని ఈ రోజున మరలా ఇంకా ప్రజలను మోసం చేయాలన్నటువంటి ఒక ఆలోచనతోనే నీ యొక్క ఆలోచన ఉంది తప్పించి ఎక్కడా కూడా ప్రజలు అవకాశం ఇచ్చారు వారికి సేవ చేద్దాం అన్నటువంటి ఆలోచన లేదు. దాన్ని ప్రశ్నించేటువంటి ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు అందరినీ కూడా నీ యొక్క ఊర కుక్కలతో మాట్లాడించి మరి ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఆత్మవిమర్శనం చేసుకొని నీవు, నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు, నీ యొక్క అనుచర వర్గం రాజ్యాంగాన్ని అనుసరించి ప్రజల్ని గౌరవించి ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ప్రజలకి ఇంకా 3 నెలలైనా కనీసం సేవ చేయాలని చెప్పేసి జనసేన పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎట్లా మీ పార్టీకి గోలీ కట్టేటువంటి రోజులు దగ్గర పడి అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.